పవన్ కళ్యాణ్ గారు ఒక యాభై లక్షల రూపాయలు ఎన్టీఆర్ ట్రస్ట్ కి ప్రకటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు సతీమణి ఆహ్వానించారు, అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఒక యాభై లక్షల రూపాయలు నేను ఎన్టీఆర్ ట్రస్ట్కి ఇస్తున్నాను అని చెప్పి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లలకి సహాయార్థం నా వంతుగా నేను ఇస్తానని చెప్పి ఇచ్చారు. ఆయనకి కొత్త ఏం కాదు. అయితే ఆయన చేసే ప్రతి సేవా కార్యక్రమాన్ని ఏ మీడియా ఛానల్ చూపించదు, ఏ టీవీ ఛానల్స్లో వేయరు, ఏ న్యూస్ పేపర్లో రాయరు. అదేవిధంగా మీమ్స్ చేసుకుని సునకానందం పొందుతారు. ఏదైనా పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఏదైనా చిన్న పొరపాటు ఏదైనా చేశారనేసి దాన్ని ఇంత పెద్ద భూతద్దంలో పెట్టి ఎగేసుకుని వచ్చి మీమ్స్ రాస్తారు, ఆర్టికల్స్ రాస్తారు. యూట్యూబ్ ఛానల్ కొన్ని వేల యూట్యూబ్ ఛానల్లో గత ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెంచి పోషించాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళందరూ కూడా రాస్తారు. ఈరోజు ఏ ఛానల్లోనూ, ఏ వార్తాపత్రికల్లోనూ, ఎక్కడ ఏ మీమ్ పేజీల్లోనూ, ఎక్కడ చూడాల, ఏ యూట్యూబ్ ఛానల్లోనూ
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
కేవలం జనసేన వాళ్ళు, కరుడు కట్టిన జన సైనికులు పవన్ కళ్యాణ్ ఇంత చేస్తున్నాడే, అరే రాష్ట్రం కోసం ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాడే, పేద ప్రజల కోసం, పిల్లల కోసం అని చెప్పేసి వాళ్ళు రాసుకుంటున్నారు తప్ప పెద్ద పెద్ద ఛానళ్ళు అని చెప్పేసి వాటి గురించి న్యూస్ రాయరు. ఏ న్యూస్ రాస్తారంటే చంద్రబాబు ఫోన్ కాల్ ఎత్తలేదు పవన్ కళ్యాణ్, చంద్రబాబుని ఎదురుతున్నాడు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ టీడీపీని కాదంటే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి, అసలు టీడీపీతో పొత్తుకి ఇష్టం ఉందా లేదా పవన్ కళ్యాణ్కి, టీడీపీ క్యాడర్ జనసేన మీద అసహ్యంతో ఉంది, జనసేన అని పవన్ కళ్యాణ్ జనసేనకు రాజీనామా చేసి బీజేపీ పగ్గాలు తీసుకుంటున్నాడు, పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి అయిపోతున్నాడు, ఇలాంటి సోది చెప్పండి రా, సోది రాయండిరా అంటే ఇష్టానుసారంగా రాస్తారు. అద్దు అదుపు ఉండదు అనమాట. ప్రముఖ ఛానల్లో ఉన్నాళ్లే ఒకడు కిరసనాయిల్ కిట్టు అని చెప్పి వాడు. సో ఇలాంటి వాటికి కాదండి రాయాల్సింది. ఇలా భువనేశ్వరి గారు పిలిచారు అని చెప్పి ఎలా యాభై లక్షలు ప్రకటించారు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు సతీమణి ఎన్టీఆర్ ట్రస్ట్ కి తలసేమియా బాధితులకి సహాయార్థం ఆ మీటింగ్ కి చీఫ్ గెస్ట్ కింద పవన్ కళ్యాణ్ గారిని ఇన్వైట్ ఇన్వైట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఊరికే వచ్చాను నేను, అలా కాదు, నా వంతుగా పిల్లలకి నేను యాభై లక్షలు ఇస్తానన్నారు. ఎన్నో గుప్తదానాలు చేశారు ఆయన. ఆయన సంపాదన ఎంతో, ఆయన ఖర్చు పెట్టేది ఎంతో, ఖర్చు అంటే ఆయన సొంత ఖర్చులు కాకుండా పిల్లలకి, పేద ప్రజలకి మీరే చూస్తున్నారు. ఈ రోజు రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళినా సీసీ రోడ్లు వేస్తున్నారు, బీటీ రోడ్లు వేస్తున్నారు, డ్రైనేజీలు వేస్తున్నారు. ఎవరి వల్ల జరుగుతుంది అనేది ప్రజలకే అర్థం అవుతుంది గ్రౌండ్ లెవెల్. ఇంతకు ముందు ఉప ఉప ముఖ్యమంత్రులు పది మంది ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి కన్నా ముందు.
ఎవరో కూడా పేర్లు ఎవరికి తెలియదు. కనీసం ఆ ఉప ముఖ్యమంత్రులు పదవి ఉంచుకుని చేతిలో ఏం హక్కులు ఉన్నాయనేది ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తున్నారు. వాళ్ళ పది మంది కూడా ఏ ఒక్క రోజు ప్రజలకి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు కానీ కనీసం పేద ప్రజలకి నేనున్నా అని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా ఇప్పించలేని పరిస్థితి అనమాట. ఈ రోజు ప్రతి ఒక్కటి పవన్ కళ్యాణ్ గారు తనదైన శైలిలో ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఏంటి, ఒక పార్టీ అధినాయకుడు అంటే ఏంటి, జనసేన పార్టీ ఆశయాల సిద్ధాంతాలు అంటే ఏంటి అని చేసుకుంటా పోతున్నారు. ఇలాంటి వాటిని చూపించండి ఎక్కడైనా సరే. ఆ బ్రోకర్ మీడియా, కిరసనాయిల్ మీడియా, ఇలాంటి కిట్టుగాళ్ళు, ఇలాంటి పనికిమాలిన డిబేట్లు, జనసేన పరిస్థితి ఏంటి, పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి, జన సైనికుల పరిస్థితి ఏంటి, జన సైనికులు అయోమయం, ఇలాంటి సోది సొల్లు కాకుండా పనికొచ్చేవి రాయండి. జై హింద్.
అలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.